హైదరాబాద్ కుషాయిగూడ ప్రజా సంగ్రామ యాత్రకు తరలి వెళ్లిన నాలుగో డివిజన్ హెచ్బి కాలనీ బీజేపీ నాయకులు. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్బి కాలనీ నాలుగో డివిజన్ బీజేపీ నాయకులు, యువమోర్చా నాయకులు, బీజేపీ రాష్ట్ర నాయకులు ఎనుముల మహేష్, మేడ్చల్ జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి మునిగంటి రామ్ ప్రదీప్, బీజేపీ ఎస్సీ మోర్చా నాయకులు తాటిపల్లి లింగాల నేతృత్వంలో నాలుగో division H B colony phase one చౌరస్తాలో ఉన్న స్వామి వివేకానంద విగ్రహం నుండి కార్లలో తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ఎనుముల మహేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర బీజేపీ రథసారథులు బండి సంజయ్ గారి నేతృత్వంలో నేడు చార్మినార్లో ఉన్న మహాలక్ష్మి దేవాలయం నుండి మహా సంగ్రామ యాత్ర మొదలవుతుందని, తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరిగి టీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతి అక్రమాలపై సమరాన్ని చేస్తూ కేసీఆర్ కుటుంబ పాలనకు బొంద పెడతామని హెచ్చరించారు. హుజూరాబాద్లో టీఆర్ఎస్ను గెలిపించుకోవడానికి దళిత బంధును ప్రవేశపెట్టారని ఎద్దేవా చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి దళిత కుటుంబానికి పది లక్షల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రజా సంగ్రామ యాత్రకు మీర్పేట్ హెచ్బీ కాలనీ నాలుగో డివిజన్ నుండి పెద్ద సంఖ్యలో బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లారు.
భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ గారి నాయకత్వం, ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారి నాయకత్వం, భారత్ మాతా కీ.